ఎప్పుడొకటే మాట్లాడతా తప్పు ఒకరితోనే లేదు ఇద్దరితోనే ఉంది ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ లో ఉన్నారు అది ఏం జరిగింది అనేది మనకి తెలియదు అన్ని సినిమాలు క్లోజ్ గా చేసింది అందులో మర్చిపోయాను మొన్న నితిన్ గారి సాంగ్ చేసినప్పుడు కూడా డ్యూట్ చేసినప్పుడు కూడా ఒక పర్ఫార్మెన్స్ చేస్తే నాకు డాన్సర్స్ చెప్పారు మాస్టర్ ఈ అమ్మాయి చేస్తే రియల్ కపుల్ కూడా చేయరు అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ మధ్యలో రిహార్సల్ చేస్తుంది చూపిస్తారు కదా నితిన్ గారికి సో అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ దగ్గర అలా చూస్తే మై మర్చిపోయాం మేము పిల్లలు వైజాగ్ పిల్లలు డాన్సర్స్ వాళ్ళు కూడా అది చాలా మంది కూడా ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నారనమాట మాట్లాడడానికి మేము కూడా వాయిస్ ఇస్తాము మాస్టర్ గురించి ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు కూడా ఇంకొక ఇద్దరు రెడీగా ఉన్నారు మనకి మాట్లాడడానికి సో అప్పుడు అంత కెమిస్ట్రీ అనమాట అంత కెమిస్ట్రీ అంత ఉన్నవాళ్ళు తప్పు ఇది అదే మాస్టర్ తప్పు రుజువైతే తప్పు ఇద్దరిది రుజువు అండి నేను చెప్పినాక తప్పు చేస్తే ఇద్దరిది రుజువు ఎలా అనుకుంటారు ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక చిన్న విషయం కదా ఒకవైపు తప్పు అనేది నేను చెప్పినట్టుగా మాస్టర్ వైపు ఉన్నది చట్టంలో ఏది ఉంటుంది జరుగుతుంది నిజంగా ప్రూవ్ అయితే చట్టం ఏదైతే ఉంటుందో నేను దానికి యాక్సెప్ట్ చేస్తా నిజంగా మాస్టర్ తప్పు ఉంది ఆ అమ్మాయి తప్పు లేదు అంటే ఇద్దరిది తప్పు ఉంది కానీ శిక్ష ఒకరికి పడకూడదు ఇద్దరు తప్పు చేసినప్పుడు అమ్మాయికి పడకూడదు మాస్టర్కి పడకూడదు పడితే ఇద్దరికి పడాలి తప్పు ఇద్దరికి ఉంటుంది న్యాయం ఒక పక్క లేదు మాస్టర్ అయితే ఉంది అనుకున్నప్పుడు కోర్టు నిర్ణయిస్తే ఉంటాం కట్టుబడి అంతే ఓకే అండి రైట్ ఇప్పుడు చాంబర్ ఇచ్చిన మీటింగ్ అని ప్రెస్ మీట్ కానీ చెప్పినప్పుడు ఏంటంటే మీకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ కానీ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగా మాకు వచ్చి చెప్పండి ఇక్కడ చెప్తే దానికి సంబంధించిన రిక్యూట్మెంట్ అనేది మేము చేస్తాం దానికి సంబంధించి దాన్ని రెక్ఫై చేస్తామని చెప్పని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది అయితే ఎందుకని ఇప్పుడు చాంబర్కి ముందు డైరెక్ట్ గా బయటికి పోలీస్ స్టేషన్ లేదు ఫస్ట్ అమ్మాయి చాంబర్కి వెళ్ళింది కదా కార్డు ఇవ్వట్లేదు ఇక్కడ కార్డు ఇవ్వట్లేదు నాకు అని చాంబర్కి వెళ్ళే ధైర్యం ఉన్నప్పుడు అప్పుడే అందరినీ కూర్చోబెట్టి సినిమా ఇండస్ట్రీలో తొక్కేస్తారు కదా మాస్టర్ లైఫ్ అయిపోతుంది కదా ఈ అమ్మాయికి డేర్ వచ్చింది కదా కంప్లీట్ చేత డేర్ వచ్చినప్పుడు అప్పుడే పెద్దలు సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చొని సార్ నాకు ఇలా జరిగింది ఎందుకంటే అందరు హెల్ప్ చేస్తారు ఆడపిల్ల కాబట్టి అందరూ హెల్ప్ చేస్తారు పెద్ద పెద్ద వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు అప్పుడు కూర్చోబెట్టేసి జాని ని కూర్చోబెట్టి వాళ్ళు అప్పగించే వాళ్ళేమో గా పిలిచి అదే ఈయన ఇలా చేశారని వాళ్ళే పిఎస్ లో అప్ప మాస్టర్ ని సినిమా ఇండస్ట్రీ ఎందుకంటే రేపు ఇండస్ట్రీ పోకూడదు కదా అక్కడ మాస్టర్ ఒక్కడ కోసమే ఇండస్ట్రీ లేదు కదా ఎవరి గురించి అయినా ఇండస్ట్రీ ఉంది అలాంటప్పుడు మాస్టర్ ఒక్కరి గురించి ఆలోచించి ఉండరు కాబట్టి ఈ అమ్మాయికి న్యాయం జరిగేదేమో అమ్మాయి అలా ఎందుకు చేయలేదు సినీ ఇండస్ట్రీలో నెక్స్ట్ ఒకటి ఏంటంటే కి ఒక రేంజ్ వెళ్ళిపోయింది నేషనల్ అవార్డు వరకు కూడా వెళ్ళిపోయాడు అయిపోయింది ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ ఉంది ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది కదా పోనీ నువ్వు అదే రోజు కూర్చొని ఏడుస్తూ కూర్చొని నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా పోని తర్వాత అయినా సరే నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా ఎక్కడో ఉండి జీరో ఎఫ్ఐఆర్ ఇచ్చావు అది ఎక్కడెక్కడ నుంచో అది ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతూ ఉంది నీకు నిజంగా న్యాయం కావాల్సిన అమ్మాయి అయితే ఇప్పుడు నీకు ధైర్యం వచ్చినప్పుడు పిఎస్ దగ్గర కూర్చో మీరు ఎక్కడ ఉన్నారో పిలిపించండి ఆయన పట్టించండి నాకు ఇక్కడ అని అప్పుడే కూర్చోవచ్చు కదా ఎక్కడెక్కడ ఉండడం ఎందుకు అంటే పోలీస్ లో కూడా రక్షణ లేదు అమ్మాయికి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అన్నారు కదా మాస్టర్ బెదిరిస్తాడు అది లేదు ఇది లేదు లైఫ్ లేదని అంటారు అన్నప్పుడు అక్కడ కూర్చుంటే పోలీస్ రక్షణ నీకు ఉంది కదా అక్కడే కూర్చోపోయినావు పట్టించే వరకు నువ్వు ఇంత ఇది అయిపోయినప్పుడు అనేది అయితే ఈ విషయాన్ని బేస్ చేసుకుని గతంలో జరిగిన ఇండస్ట్రీలో జరిగిన పాత విషయాలు కూడా అన్ని కూడా బయటకు వచ్చి వాటికి కూడా జస్టిస్ కావాలని చెప్పినట్టుగా అవి కూడా ఇప్పుడు బయటకు తవ్వడం జరుగుతుంది జరుగుతుంది తవ్వుతారు ఇప్పుడు ఇంకొకటి కూడా ఏంటంటే ఈ ఇష్యూ వల్ల సినీ ఇండస్ట్రీకి చాలా ప్రాబ్లమ్స్ రాబోతాయి ఎందుకంటే ఇలా ఇదొకటి ఈ అమ్మాయి ఇలా చేసింది సపోర్ట్ చేస్తున్నాము ఓకే తప్పు జరిగింది రేపు ఇంకొకరు తయారవుతారు రేపు నీకు పెద్ద డైరెక్టర్ మీద నీకు ఇష్టం ఉంది చేయాలని సినిమా ఆయన ఆఫర్ ఇవ్వలేదు అప్పుడు నీకేంటి దొరికింది సందు అని చెప్పేసి డైరెక్టర్ మీద ఇస్తావో తెలియదు హీరో మీద ఇస్తావో తెలియదు లేదు నీకు ఒక సినిమా హీరో చేస్తున్నాడు ఆయన మీద నీకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనిపించింది అలాంటప్పుడు ఆ మాస్టర్ హీరో నేరికిస్తావో తెలియదు ఎవరు నేర్కిస్తారో తెలియదు కాబట్టి దీన్ని జాగ్రత్తగా సినీ పెద్దలైనా కానివ్వండి లో కానివ్వండి జాగ్రత్తగా ఆలోచిస్తే మా సినిమా ఇండస్ట్రీ కొంచెం బాగుంటుంది ఎందుకంటే పంపడానికి కూడా భయపడతారు వెళ్తే ఏ మాస్టర్ ఎట్లా అంటారో ఎవరేమంటారు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో పంపిస్తాను కూడా భయపడతారు ఓకే అది ఇంకా టెక్నీషియన్స్ వాళ్ళ వైఫ్ కూడా భయపడాలి నువ్వు షూటింగ్కి వెళ్తున్నావు ఇంటికి వరకు జాగ్రత్తగా వస్తున్నావు అందరు భార్యలు భయపడాల్సిందే ఇంకా బయటికి వెళ్తున్నావు ఎలా వస్తున్నావు ఇంటికి అని చెప్పేసి కాబట్టి నిజా నిజాలు ఎంత మీరు ఇందాకన్నారా ఆ అమ్మాయి సపోర్ట్ చేయట్లేదు ఇటే వెళ్తున్నారు ఇక్కడ నేను సిచువేషన్ ని మాట్లాడుతున్నా జరిగిన సిచ్యువేషన్ ఏంటి సందర్భాలు ఏంటి అని మాట్లాడుతున్నాను అంతవరకు మా అబ్బాయి కాదు రైట్ అండి సుమలత గారికి మీకు ఉన్న ఆ రిలేషన్ అంటే బాగా క్లోజ్ గా ఉంటాం అంటే ఏదైనా ఉంటే నాకు అమ్మాయి క్లోజ్ గా చెప్పేస్తుంది అంటే తను చెప్పాను కదా సిస్టర్ లాగా అక్క ఇది జరిగింది అక్క ఇలా ఉంది ఎలా ఉన్నావా అక్క బాగున్నావా బర్త్డే అవుతుంది రా అక్క ఇలా ఇలా అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అంతే తర్వాత అప్పుడు ఈ ఫైవ్ మెంబర్స్ మీద ఒకటి తెలంగాణ ఇష్యూలో కంప్లైంట్ ఒకటి ఉంది కదా అది ఈ నెలలో వచ్చే నెలలో అది క్లోజ్ అయిపోతుంది సెవెన్ ఇయర్స్ అయిపోయింది అందుకని కొత్తగా తగిలిచ్చారు ఆ టైంలో కూడా తిరిగాను బాగా నాట్ ఓన్లీ ఈ కేసు అప్పుడు మా ఐదు మంది యూనియన్ సంస్థ గురించి కూడా నేను అప్పుడు తిరిగాను అనమాట ఎక్కడ మీటింగ్స్ ఉన్నా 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 వాళ్ళ కోసం ఫైట్ చేసేప్పుడు అప్పుడు ఇంకా బాండింగ్ ఎక్కువైంది మాకు ఓకే రైట్ ఇప్పుడున్న మీ యూనియన్ లో వచ్చేటప్పటికి చాలా అంటే చాలా సమస్యలు అనేవి ఇప్పుడు ఇప్పటికే అట్లాగే కంటిన్యూ అవుతున్న గొడవలు కూడా మీరు ఎంత చెప్పారు క్లోజ్ అవుతుందని చెప్పని అలా కాకుండా ఇంకా ఆర్టిస్ట్ సంబంధించి కానీ డాన్సర్స్ సంబంధించి కానీ వేరే స్టేట్ నుంచి తీసుకురావడం కానీ వేరే కంట్రీస్ నుంచి తీసుకురావడం కానీ ఇక్కడ లేరు అది అన్నట్టుగా మీరు కూడా వాటి గురించి ఫైట్ చేయడం కూడా జరిగింది మరి దీనికి సంబంధించి కూడా మాస్టర్ మాస్టర్కి యాడ్ చేసేసి ఆయనకి ఇదొక గొడవగా యాడ్ చేయడం అండి ప్రొడ్యూసర్ ఏంటంటే అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాడు అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు అందరు ఎవరి పేమెంట్ వాళ్ళకు వస్తుందండి కానీ ప్రొడ్యూసర్ ఒకటే సినిమా హిట్ అయితేనే సినిమా అమ్మితే గానీ ఆయన ఒక్కనే సేఫ్ సేఫ్ జోన్ ఆయన ఒక్కనే లే ఉండడు మిగతా వాళ్ళ పేమెంట్లు ఎవ్వరు పేమెంట్లు వాళ్ళకి వస్తాయి అలాంటప్పుడు అతను ఏమనుకుంటాడు అన్ని ఖర్చు పెట్టినప్పుడు అందంగా ఉండాలనుకుంటాడు సాంగ్ కానివ్వండి మూవీ కానివ్వండి ఇన్ని లొకేషన్స్ వెళ్ళడం కానివ్వండి ఆ గ్రూప్ అయిన ఏంటంటే వాంటెడ్లీ ఆయన సాంగ్ అందం కోసం పిలుస్తాడు ఓకే రైట్ అండి రైట్ ఇప్పుడు ఎవరైతే విక్టమ్ ఉన్నారో ఆ విక్టమ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఆమె గురించి ఆ పిల్ల వాంటెడ్లీ చేసిన అమ్మాయి కాదు టాలెంట్ ఉన్న అమ్మాయి సూపర్ టాలెంట్ ఉన్న అమ్మాయి అమ్మాయికి మన పిల్ల ఊ అంటే ఏడ్ చేస్తుంది సెంటిమెంట్ పిల్ల ఏదన్నా మామూలు గట్టి చేస్తుంది అంత మంచి పిల్ల ఇలా ఎందుకు చేసింది అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్ రైట్ మేడం ఇప్పుడు వచ్చేటప్పటికి అంటే ఇప్పుడు తాజాగా తెలిసిన విషయం ఏంటంటే జాని మాస్టర్ గారు ఇప్పుడు ఏదైతే చంచల్ కూడా జైల్లో పోలీస్ కస్టడీలో ఉన్నారో దానికి సంబంధించి ఆయన ఏవైతే తన మీద ఉన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆమె మీద లైంగికంగా దాడి చేసిందే కానీ లేదంటే మా గా ఉన్నప్పుడు కానీ తన మీద రేపు అటెంప్ట్ చేసినవి కానీ రేపు చేసినవి కానీ వీటి అన్నింటి మీద కూడా నేరాన్ని తను ఒప్పుకున్నట్టు ఏంటంటే పోలీస్ రికార్డులో పేర్కొన్నారని చెప్పని ఇప్పుడు బయటకు రావడం అయితే జరిగింది వార్త దానిపైన మరి మీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పడానికి ఇప్పుడు వీళ్ళు సిగ్నేచర్ ఏమైనా సపోజ్ అక్కడ దాన్ని రాస్తారు కదా కంప్లైంట్ ఏదన్నా అది ఎవరైనా చదివి వినిపించాలి కానీ తను చదువుకోలేడు చదవలేడు యాక్చువల్లీ సో అక్కడ ఏం చూసి మరి తను ఒప్పుకున్నాడు తెలుగు చదవరా తెలుగు హిందీ ఇంగ్లీష్ అంతా రాదు ఓకే అందుకని చెప్పాను వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తుంది ఏదన్నా గ్రూప్ మెసేజెస్ ఉన్నా కూడా ఏమైనా ఉన్నా తన తను హెల్ప్ చేస్తుంది అనమాట తెలుగు తక్కువగా చదవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏదున్నా కూడా కోర్టులో తేలుతుంది ఇప్పుడు వీళ్ళు ఎవిడెన్స్ కావాలి వాళ్ళు ఎవిడెన్స్ కావాలి అంటే అంగీకారం అంటే వాయిస్ ఇచ్చారా తన వాయిస్ ఏమైనా మీరు విన్నారా చూసారా అదే ఒకసారి చూడాలి